యోనా రెండవ అధ్యాయాన్ని ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. మొదటి అధ్యాయం అంతకుముందు మనం చూసుకున్నాం. యోనాకి దేవుడు నినవేకెళ్ళి ఆ పట్టణస్తుల దుర్గతిని వారికి తెలియజేయము, ఆ నలభై రోజుల్లో వారి మీదకి దేవుని యొక్క ఉగ్రత వస్తుంది, ఈ లోపల లోపు వాళ్ళు పశ్చాత్తాపడాలి వారు అని వారికి ప్రకటించమని చెప్తే, తాను ఆ ప్రజలకి సువార్త చెప్పటము, దేవుని యొక్క ఉగ్రతను ప్రకటించి వారు మారు మనసు పొందితే తనకి పొందుట తనకి ఇష్టం లేదు. అలాగా దైవ చిత్తానికి విరోధంగా, దేవుడు చెప్పిన దానికి విరోధంగా తాను దేవుని సేవకుడినని చెప్పుకుంటూ, ప్రవక్తనని చెప్పుకుంటూ చెప్పింది చేయకుండా తన ఇష్టానుసారంగా తర్షీషుకు పారిపోవటానికి ప్రయత్నించాడు. అయితే దేవుడు ఎవరిని ఏ పరిచర్య కొరకు నియమిస్తాడో అయిష్టంగా ఉన్నప్పటికీ కూడా తాను లొంగ తీసుకుని తప్పకుండా వాడుకుంటూ వస్తాడు. అలాగా యోనాను కూడా దేవుడు మొదటి అధ్యాయంలోనే సిద్ధపరిచాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా చివరికి చచ్చన్నా చచ్చిపోతాను కానీ నేను నినవేకెళ్ళి వారి దుర్గతిని వారికి ప్రకటించను, మారుమనసు పొందేలాగిన అని నన్ను ఎత్తి సముద్రంలో పడవేయమని చెప్తాడు. చచ్చిపోతాను అనుకుంటాడు. సముద్రంలో పడి పడే నడి సముద్రంలో అందులోకి బయటంతా గాలి తుఫాను ఉంది, భయంకరమైన పరిస్థితి ఉంది. ఆ పరిస్థితులు ఇంకా చావే ఉంటుంది, అది మానవ ఉద్దేశంలో. అయితే దేవుడు వెంటనే ఆ తలంపు రాకముందే మానవ హృదయంలో దేవునికి విరోధంగా మనిషి ఒకవేళ పోరాటం చేస్తున్నాడు అంటే ఆ హృదయ తలంపుల్ని పూర్తిగా తెలుసుకుని వెంటనే తనలో తలంపు పుట్టకముందే, మనలో తలంపు పుట్టకముందే మన తలంపులు ఏమొస్తాయో దేవునికి తెలుసు. కాబట్టి మనకు తెలియకపోవచ్చు, దేవుడికి తెలిసిపోతాయి. అందుకనే ఆయన సర్వ అనంతమైన జ్ఞానం కలిగిన వాడు, సర్వజ్ఞుడు సర్వజ్ఞుడు కాబట్టి శాపను సిద్ధం చేశాడు. ఆ శాప ఎటువంటిది? తన్ని మూడు దినాలు పెట్టుకోవాలి, కడుపులో పెట్టుకోవాలి. తర్వాత మూడు దినాలు చాలా ఫాస్ట్గా వెళ్ళాలి. పదకొండు రోజులు సామాన్యంగా వాటలో వెళ్తే పడుతుంది, అటువంటిది మూడు దినాల్లోనే ఫాస్ట్గా వెళ్ళాలి అని దానికి తగిన శాపను దేవుడు. కాబట్టి అనంతమైన జ్ఞానం కలిగిన వాడు, సమస్తము తనకు సాధ్యం. మరణము తప్పించుట యెహోవా వశము. దేవుడు దేవుని సేవకుడని చెప్పుకుంటూ తన ఉద్దేశాల్ని నెరవేర్చుకుంటానంటే దేవుడు ఏమాత్రం కూడా ఒప్పుకోడు.
నీకేమన్నా దేవుడు అలా చెప్పినప్పుడు తెలియనప్పుడు, దేవా ఎందుకు మనకి వీళ్ళు శత్రువులు కదా, నీ ప్రజల్ని హింసించారు కదా, నిన్ను ద్వేషించారు కదా, మరి ఎందుకు వారిని రక్షిస్తున్నావు అని ప్రార్థన చేసి అడుగుంటే గట్టి పారిపోకుండా తాను చక్కగా చెప్పేవాడు అనమాట. ఇలాంటి కొన్ని కార్యాలు చేసి మనం కూడా సమస్యల్లో ఇరుక్కుంటూ ఉంటాం అందరం కూడా. కాబట్టి అటువంటి సాహసాలు మనం దేవునికి విరోధంగా చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు కూడా తగ్గింపు స్వభావం, వినయ విధేయతలు కలిగి ఉండాలి. తెలియని దాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నం చేయాలి తప్ప ఇటువంటి ఇబ్బందుల్లో, ఆపత్కాలాల్లో, అపాయాల్లో మనం గురి కాకూడదు. మానవుడు తన హృదయాన్ని కఠినపరుచుకుని పర్యవసనాల్ని ఊహించలేడు. వాటిని అంత మొండిగా ప్రవర్తిస్తాడు, మొండిగా విరోధంగా చేస్తాడు. ఒకవేళ దేవుని యొక్క ఉగ్రత వచ్చినప్పుడు అదే విషయంలో తట్టుకోలేడు అనమాట. ఎంత బలహీనుడో భౌతికంగా, మానసికంగా ఆ పాపము చేసేటప్పుడు అంత మొండి ధైర్యంతో మనుషులు చేస్తూ ఉంటారు. దేవుని దయ వలన దేవుడు మనల్ని అందరినీ కూడా దీనులుగా చేశాడు. యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించడం ద్వారా యేసు ప్రభుని మనకి మాదిరిగా పెట్టి మనసు విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా ఎలా ఉండాలనేది యేసు ప్రభునే మనకి మంచి మాదిరిని పెడుతూ వచ్చాడు. కనుక మనము యేసు ప్రభు యొక్క మాదిరిని పాటించాలి. యోనా యోనా ఆ పాఠాన్ని బట్టి కూడా, యోనా జీవితాన్ని బట్టి కూడా మనం పాఠం నేర్చుకోవాలి. కనుక దాని గురించే మనం దీన్ని నేర్చుకుంటున్నాం. కాబట్టి చివరికి ఏమైపోయిందంటే మత్స్యము కడుపులోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కూడా తాను అక్కడ కూడా గుర్తు చేసుకోకపోతే అనుక్షణము అది కరిగిపో అరిగిపోతాడు. దాంట్లోనే ఆ కడుపులో డైజెస్ట్ అయిపోతాడు. కాబట్టి పెండగా బయటకు వస్తాడు. అట్లా లేకుండా దాంట్లోనే మంచి కంఫర్టబుల్గా పెట్టి ఆక్సిజన్ అందించి కావలసిన ఇవన్నీ కూడా సేఫ్టీ పెట్టాడు. చూడండి దేవుడు ఎంత గొప్పవాడు. కనుక ఇక్కడ రెండో అధ్యాయంలోనికి వచ్చినప్పుడు ఆ మత్స్యం కడుపులో నుండి యోనా యెహోవాను ఇలాగూ ప్రార్థించాను. ప్రార్థన ఎక్కడ చేయాలి? ప్రార్థన ఎప్పుడు చేయాలి అని ఆపదలో ఉన్నప్పుడు, ఎక్కడైనా సరే ఆపద వచ్చినప్పుడు వెంటనే ఎవరిని గుర్తు చేసుకోవాలి? ప్రభువుని గుర్తు చేసుకోవాలి. అది నేను మందిరానికి వెళ్ళి ప్రార్థన చేయాలా, లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళి ప్రార్థన చేయాలా? సో ఇవన్నీ కూడా పెట్టుకోకూడదు.
కాబట్టి ఇప్పుడు ఇక్కడ చేప కడుపులో ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఒడ్డునే ప్రార్థన చేస్తుంటే ఈ సమస్య వచ్చేది కదా, కాదు కదా. మనిషి ఎప్పుడు కూడా కాంప్లికేషన్స్ క్రియేట్ చేసుకుంటాడు. ఆనాడు ఆదిలో ఆదామవ్వలు అట్లే చేశారు, ఈనాడు యోనా కూడా అట్లే చేస్తున్నాడు. మరి మన సంగతి ఏంటి? మనము ఆదామవ్వలు చేసినట్టు, యోనా చేసినట్టు, ఇంకెవరైనా సరే మిగిలిన వాళ్ళు సైతము చేసినట్టు మనం కూడా అవిధేయులం కాకుండా ఉండాలని మనం హెచ్చరింపబడుతున్నాం. కాబట్టి దేవుడైనా ఏదైనా చెప్పినప్పుడు, అర్థం కానప్పుడు దాని కొరకు ప్రార్థన చేయాలి. చేసినప్పుడు దేవుడు తన చిత్తాన్ని స్పష్టంగా తాను తెలియజేస్తాడు. ఒక మాటలో చెప్పాలంటే దేవుడు ఖచ్చితంగా చెప్పాడు, ఎడతెగక ప్రార్థన చేయండి అంటే చేయాలి. చేయాలా వద్దా ప్రభు అని ఇంక ప్రార్థన ప్రార్థన చేయొద్దు. మందిరానికి వెళ్ళాలా వద్దా అని ప్రభువా అని ప్రార్థన చేయనవసరం లేదు. మందిరానికి వెళ్ళవలసిందే, వెళ్ళకపోతేనే తప్పు. నేను కూడా వాక్యంలో చూసుకున్నాం, యిర్మీయా మూడు ఒకటిలో ఏముంది? ఇటు అటు ఇటు అటు తిరగక. మనుషులకి ఏం అలవాటు అండి? అటు ఇటు తిరగటం. దేవుని సన్నిధిని విడిచిపెట్టి అటు ఇటు తిరగటం. అటు ఇటు తిరిగేవారు యోనావలే ఉంటారు, ఇబ్బందులకి గురవుతూ ఉంటారు. కాబట్టి నీతి న్యాయ సత్యాన్ని, నీతి న్యాయాన్ని, నీతిని న్యాయాన్ని పాటిస్తూ ఉన్నవారికే, ప్రభునందు ఆనందించేవారికే, ప్రభుని బట్టి ఆనందించేవారికే, ప్రభు చిత్తం చేసేవారికే ఆశీర్వాదం వస్తుందని నిన్న స్పష్టంగా చూసుకున్నాం. ఎవరంటే వారికి ఆశీర్వాదము ఎవరో పలుకుట ద్వారా ఆశీర్వదింపబడదు కాకంటే కాని పని అదంతా. కాబట్టి అలాగా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. చేప కడుపులో నుండి ప్రార్థన చేయటం చేశాడు. కాబట్టి ఎందుకయ్యా అంటే చేప కడుపు తాను చూపిన అవిధేయతను బట్టి, చెప్పింది చెప్పినట్టుగా దేవుని దాసుడిగా చెయ్యని కారణం చేత ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. చేప కడుపులో పడిన వెంటనే ఏమయ్యాడండి? అది కొత్త అనుభవం, మానవుడికి కొత్త అనుభవం. ఒక జంతువు కడుపులో లోపల ఎంత చీకటి ఉంటుంది, ఎంత అశుభ్రత ఉంటుంది, ఎంత భయంకరమైన పరిస్థితి అండి. కేకలు కాకపోతే ఇంకేం వస్తాయండి? అదే మీరు నేను పడి ఉంటే ఏం చేసేవాళ్ళం? కాబట్టి మనకి అప్పుడే గుండె ఆగిపోయేది. సో కనుక అక్కడుండి కేకలు వేసి ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేశాడంటే ప్రార్థన అంగీకరించాడు. ఈ దేవుడు ఏ ప్రార్థన అంగీకరిస్తాడంటే చేసిన తప్పును ఒప్పుకొని సరి చేసుకుని, నేను నీవు చెప్పిందే చేస్తాను, నా ఇష్టాన్ని చేయను అనే స్థితికి మానవుడు రావాలి. ముఖ్యంగా అవిధేయులైన వారు రావాలి. ఎరిగిన వారు కానీ దేవుణ్ణి ఎరగిన వారు ఎవరైనా సరే పశ్చాత్తాపంతో రావాలి. పశ్చాత్తాపం ఏం చేస్తుందంటే తిరిగి తన ఇష్టాన్ని నెరవేర్చుకోకుండా చేస్తుంది అన్నమాట. మనం కూడా ఎప్పుడు కూడా అబద్ధం ఆడాము, అది అబద్ధం ఆడకూడదు, ఇవన్నీ ఆడకూడదు. సామాన్యంగా స్పిరిచువల్గా చేయవలసినవి దేవుని బిడ్డలంగా చేస్తున్నామా లేదా? స్పిరిచువల్గా దేవుడు చెప్పింది చేయటమే దైవ చిత్తం చేయటం. లేచినప్పటి నుంచి డే ఇన్ డే అవుట్ అంతా కూడా ఉదయ సాయంకాలం వరకు కూడా మనం జాగ్రత్తగా ఏం చేస్తున్నామనేది చూసుకోవాలి. మనకి ఇష్టమైన కార్యాలు చేయటం ఎంతో సులభంగా ఉంటుంది. మరి కొన్ని రోజులకి ఏమవుతుంది, ఆపదల్లో ఆపద అనే చేప కడుపులో పాడేస్తాడు మనల్ని. కనీసం అప్పుడైనా ప్రార్థన చేస్తామా? చేసి కేవలం ప్రార్థన చేయటం కాదు కానీ పశ్చాత్తాపడి ఇంకెప్పుడు అలా చేయననే తీర్మానానికి రావాలి. అట్లాగే మనందరికీ తెలుసు, దావీదు కూడా అటువంటి పశ్చాత్తాపం పడితేనే దేవుడు అంగీకరించాడు. తాను చేసిన పాపాన్ని బట్టి, వ్యభిచారాన్ని బట్టి, నరహత్యను బట్టి తాను పొందిన శ్రమ, దేవుని సన్నిధి నుంచి దూరం అవటం, రక్షణ రక్షణ కాదు కానీ రక్షణ ఆనందాన్ని కోల్పోవటం, తర్వాత ఇవన్నీ కూడా నష్టాలు తాను ఎరిగిన తర్వాత ఎంతగా ప్రాయ పశ్చాత్తాపడ్డాడో, ప్రార్థన చేశాడో కీర్తన యాభై ఒకటిలో మనకు తెలుసు అన్నమాట. సో కాబట్టి అలాగా పశ్చాత్తాపడ్డాడు కనుక మళ్ళీ ఒకసారి చేయలేదు అటువంటి పాపం. కొత్త కొత్త పాపాల్లో వెళ్తారు కానీ అటువంటి చేయలేదు ఆ భక్తులు. ఆ రీతిగా దేవుడు సిద్ధపరుస్తాడు. చేసిన తర్వాత నీవేదైతే చేసావో, నువ్వు రహస్యంగా చేసావు, నీ రహస్య పాపం అది నేను బాహాటంగా నీ మీదకి తీసుకొస్తానంటాడు. అందుకనే కీర్తన చూడండి పంతొమ్మిది పన్నెండు చదవండి. కీర్తన పంతొమ్మిది.
తన పొరపాటులు కనుగొనగలవాడెవడు?
తన పొరపాటును కనుగొనవాడు ఎవడు?
కనుగొనగలవాడెవడు? నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి
నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి
క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చును
నన్ను నిర్దోషినిగా తీర్చు.
తీర్చును.
చూసారండి, అంటే రహస్యంగా కూడా చేస్తాం. దేవుడు ఒకటి చెప్తే ఇంకొకటి చేస్తాం, ఇదంతా రహస్యం.
కాబట్టి తాను రహస్యంగా చేశాడు. అయితే తన ఇంటి వారి మీదకి, తన భార్యల మీదకి బాహాటంగా జరిగింది. ఎంత అవమానం అండి, అవమానకరంగా జరిగింది. సో మన అవమానాలన్నీ, మన రహస్య పాపాలన్నింటిని బట్టి, ఆదాము ద్వారా వచ్చిన పాప కారణాన్ని బట్టి క్రీస్తు బాహాటంగా సిలువ వేయబడ్డాడు. కాబట్టి క్రీస్తుని అంగీకరించి పశ్చాత్తాపంతో మన తప్పులను మనం ఒప్పుకున్నప్పుడు క్షమిస్తాడు. క్షమించి రక్షించిన తర్వాత దేవుని చిత్తాన్ని మనం చేయాలి. దేవుని చిత్తం అంటే ఏం లేదు, దేవుని వాక్యంలో ఏదైతే చేయమని ఉందో, ఏ విషయమైనా సరే చేయమని ఉందో అది చేయాలి. సో మన రక్షణని కాపాడుకునే విషయంలో కానీ, దేవుని వాక్యాన్ని దినదినము చదువుకునే విషయంలో కానీ, దాన్ని అర్థం చేసుకునే ఆ ప్రకారం మనసును మార్చుకునే విషయంలో కానీ, తర్వాత ఇంకేదైనా పరిచర్య చేయమంటే చేసే విషయంలో కానీ, ఎక్కడెక్కడైతే మనం తప్పిపోతున్నామో అది చూసుకోవాలి. తర్వాత దేవుని పిల్లలు అయిన తర్వాత దేవుని సేవ చేయాలి. అది ప్రార్థనే కావచ్చు, లేదా సువార్తే కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు. అనుదినము కూడా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ఆ ప్రకారం మనం చేయాలి. అందుకనే దేవుని వాక్యం itself is the revealed will of God. దేవుడు బయలుపరచబడిన చిత్తం. దేవా నీ చిత్తం నీ చిత్తం అంటే అట్లా లేదు. అందుకనే భక్త్ సింగ్ గారు ఇటు అటు వెళ్ళిపోయేవారు కాదు. అమెరికాలో మీరు అందరికీ తెలిసింది అది, మళ్ళీ ఒకసారి నేను చెప్తాను. అమెరికా వెళ్ళిన తర్వాత అమెరికాకి భక్త్ సింగ్ గారు, భక్త్ సింగ్ ఆఫ్ ఇండియా వచ్చాడని వాళ్ళకి తెలిసినప్పుడు వైట్ హౌస్లో వైట్ హౌస్లో కూడా చర్చ్ ఉంటుంది కదా, వాళ్ళు మా దగ్గరికి వచ్చి వాక్య పరిచర్య చేయమని ఫోన్ చేశారు. కోషి గారి ఇంటిలో ఇంట్లో రూమ్లో ఉండేవాడు. అక్కడికి వెళ్తే అయితే కోషి గారు ఆయనకి చెప్పినప్పుడు ప్రార్థించి చెప్తామని చెప్పు అని చెప్పారు. అయితే చెప్పాము. అయితే భక్త్ సింగ్ గారు ప్రార్థన చేసి దైవ చిత్తమో కాదో ప్రార్థన చేసి చెప్తామన్నారు అని చెప్తే, ఇది వైట్ హౌస్ అని చెప్పండి, అట్లా తిరస్కరించకూడదు, లేకపోతే అట్లా లేదు, ఇది వైట్ హౌస్ చిత్తమే చేయాలి కానీ దేవుని చిత్తం కాదన్నట్టుగా వాళ్ళు చెప్పారు. అయినప్పటికీ టైం ఇచ్చారు. ఒక కొంత సమయం ఇచ్చినప్పుడు వాళ్ళు మళ్ళీ ఫోన్ చేశారు. ఫోన్ చేసినప్పుడు మళ్ళీ ఫోన్ వచ్చిందని కోషి గారు చెప్పినప్పుడు అది దైవ చిత్తం కాదు, నాకు సమాధానం లేదు, నేను రానని చెప్పమని చెప్పాడు. మిగిలిన వాళ్ళు అయితే అందరూ పరిగెడతారు, ఎంతో గొప్ప ఆధిక్యత, ఇంత ఆధిక్యత ఇచ్చావు ప్రభు నాకు అంటారు. అయితే ఆయన మాత్రం God has not revealed me to go there, కాబట్టి నేను వెళ్ళలేనని చెప్పాడు. సో అట్లాగా లేదు ఇది వైట్ హౌస్ అని చెప్ప, వైట్ హౌస్ అయినా బ్లాక్ హౌస్ అయినా సరే దేవుడు నా నాకు పరిమిత పరిమిత పర్మిట్ చేస్తే తప్ప నేను చేయనని చెప్పాడు. అందుకనే పౌలు కూడా స్పెయిన్కి వెళ్ళాలని, రో ఎక్కడికి వెళ్ళాలని కూడా తాను ఇష్టపడ్డాడు. అయితే దేవుడు తనను ఆటంకపరిచాడు, నువ్వు వెళ్ళకూడదని చెప్పి. అట్లా కొన్నిసార్లు మనం కూడా, నేను కూడా ఎప్పుడు ఇక్కడే కూర్చుని ఉంటాం ఏంటంటే దేవుని చిత్తం చేయాలి. మీరైనా ఎవరైనా మిమ్మల్ని కూడా ఇటువంటి క్రమశిక్షణలు ఎటంటే అటు ఊరికూరికి వెళ్ళిపోకూడదు. ఈ దినాల్లో సంఘాలు ఇక్కడ ఆహ్వానం, అక్కడ ఆహ్వానం, అక్కడ ఇది అక్కడ ఇదో పరిగెడుతూ ఉంటున్నారు. అక్కడ నేర్చుకునేది లేదు, ఇక్కడ నేర్చుకునేది లేదు. అయితే ఇక్కడ మనం దేవుని చిత్తం అంటే దేవుని వాక్యాన్ని సరిగా నేర్చుకోవాలి, చెప్పిన దాన్ని ఇక్కడే మనం చేసేవారుగా ఉండాలి. అలాగా దేవుని వా చిత్తాన్ని సరిగ్గా నేర్చుకుని యోనా వలె ఉండకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు యోనా పాఠం నేర్చుకుంటున్నాడు. ఇప్పుడు ఆయనకి పశ్చాత్తాపం వచ్చింది. అంతకుముందు ఒకటి అధ్యాయంలో పశ్చాత్తాపమే లేదు. నన్ను సముద్రంలో పాడేయండి, నేను సత్యనా చచ్చిపోతాను, కానీ నేను అక్కడికి వెళ్ళనని చెప్పాడు. అటువంటిది ఇప్పుడు ఏమొస్తుందండి? పశ్చాత్తాపం. దేవుడు ఎవరిని ఎలా విరగొట్టాలో, ఎవరిని ఎలా నలగొట్టాలో, తన చిత్తానికి అనుకూలంగా మార్చుకోవాలో ఆయనకు బాగా తెలుసు. మానవ మాత్రలు కాబట్టి దేవునికి విరోధంగా మనం పోరాడేవారుగా ఉండకూడదు ఏ విషయంలో కూడా. చాలా బలహీనులు. అందుకనే తర్వాత తర్వాత దావీదు ఏమంటాడంటే, నేను ఎంత బలహీనుని అంటాడు. చూడమ్మా, కీర్తన ముప్పై ఏడు మొదటి వచనం, కీర్తన ముప్పై ఏడు మొదటి, త్వరగా త్వరగా చదవండి.
చెడ్డవారిని చూచి నీవు నీవు వ్యసనపడకుము, దుష్కార్యములు చేయు వారిని చూచి మచ్చరపడకుము. వారు గడ్డి వలెనే త్వరగా ఎండిపోవుదురు, పచ్చని కూర వలెనే వాడిపోవుదురు.
సరే, తర్వాత చూడండి, పచ్చని కూరవలే
కూర వలెనే వాడిపోవుదురు. యెహోవాయందు నమ్మికయుంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము.
చాలమ్మా. ఇంకో మాట ఏముంటుందంటే, నరులు ఎంతో బలహీనులు అని ఉంటుంది. ఇంగ్లీష్లో ఫ్రెయిల్ అని ఉంటుంది అనమాట. ఫ్రెయిల్ అంటే గాజు లాంటి వాడు, గ్లాసు లాంటి వాడు, బద్దలైపోతాడు.
అనమాట. సో అటువంటిది మానవ జీవితం. కాబట్టి ఎప్పుడు కూడా దేవునికి అనుకూలంగానే ఉండాలి, కానీ ఏది చెప్పినా మనకి తెలియదు. కాబట్టి దేవుడు తన ఆలో దేవుని ఆలోచన మనకు కావాలి, దేవుని యొక్క బలం మనకు కావాలి, దేవుని తోడు మనకు కావాలి. అప్పుడే మనం సఫలం అవుతుంది మన జీవితం, కానీ లేకపోతే విఫలమైపోతుంది. సో అలాగా చేసిన కారణం చేత ఇప్పుడు కడుపులో పడి ఏం చేస్తున్నాడు? భయంకరమైన దృశ్యాన్ని చూసి ఇటు అటు కదలలేడు. చెరసాలలో ఉన్న ఇతర ఖైదీలను చూడొచ్చు, పౌలు లాంటి వాళ్ళు ఉన్నారు. మా తర్వాత వాళ్ళకి కనీసం గోడలన్నీ మూసారు కానీ గ్రిల్స్ ఉంటాయి. కాబట్టి ఇక్కడ అయితే కంప్లీట్ క్లోజ్డ్ అనమాట. అటువంటి పరిస్థితి భయంకరమైన పరిస్థితి అయినప్పటికీ దేవుడు తన ప్రార్థన చేప గర్భంలో నుండి కూడా విన్నాడు అనమాట. అంటే there is no place that క్యా గాడ్ కెనాట్ రీచ్. తలుపులన్నీ వేసేసుకున్నా సరే రీచ్ అవుతాయి. కాబట్టి మన ప్రార్థన హృదయాంతరంగంలోంచి యథార్థంగా రావాలి. అప్పుడు తప్పక ఆలకించి మనల్ని సరి మనం సరిదిద్దుకున్న తర్వాత, దేవుని చిత్తానికి అనుకూలపరుచుకున్న తర్వాత దేవుడు మనకు కలిగిన ఆపద అంతటి నుంచి విడిపిస్తాడు. నీవు నన్ను మూడవ వచనంలో, నీవు నన్ను అగాధమైన సముద్రంలో పడవేసి ఉన్నావు, ప్రవాహములు నన్ను చుట్టుకొని. ఎందుకు పడేశాడు? ఎవరి తప్పిది? కాబట్టి అలాగా నీ తరంగములను నీ క నీ కురు కరులను నన్ను కప్పి ఉన్నవి.
కప్పి
నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను నీ
నీ పరిశుద్ధాలయము తట్టు మరలా చూచెదననుకొంటిని చూచెదననుకొంటిని.
మరలా చూసాను. చూసారు, అటువంటి పరిస్థితిలో కూడా ఆయనకి నిరీక్షణ ఇచ్చాడు దేవుడు. ప్రాణాంతము వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి, సముద్రాగాధము నన్ను ఆవరించి ఉన్నది, సముద్రపు నాచు నా తలను చుట్టుకొని ఉన్నది, నన్ను మరెన్నటికి
నేను మరెన్నటికిని ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి
భూమి గడియలు వేయబడి ఉన్నవి.
వేయబడి ఉన్నవి.
మానవుడు చనిపోయిన తర్వాత కూడా శవాన్ని పాతి పెట్టినప్పుడు ఇంకా భూమిలో పెట్టి గడియ వేసినట్టే. అయితే యేసుక్రీస్తు ప్రభుకి అది వర్తించలేదు. భూమిలో పెట్టినప్పటికీ పాతి పెట్టబడినప్పటికీ తిరిగి లేచాడు. క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన మనందరికీ కూడా ఈ నిరీక్షణ ఉందన్నమాట. చేపగారు కడుపులో పడినప్పుడు సామాన్యంగా యోనాకి ఎటువంటి నిరీక్షణ ఉండకూడదు. నేను ఇంకా చా చావే శరణ్యము అనుకోవాలి. కానీ అట్లా లేదు కదా. తిరిగి దేవుడు చెప్పింది చెయ్యాలి, దేవుని సన్నిధిలోకి రావాలి. కాబట్టి అందుకనే తానేం చేశాడంటే నిరీక్షణ కలిగి ఉన్నాడు. చేప గర్భంలో కూడా దేవుడు తనకి నిరీక్షణ అనుగ్రహించాడు. తర్వాత ఏడవ వచనం, కోపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛలుగా నేను యెహోవాను జ్ఞాపకం చేసుకుంటుని, నీ పరిశుద్ధాలయములోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను. అసత్యమైన
అసత్యములకు వ్యర్థ దేవతల యందు లక్ష్యముంచువారు తమ కృపాదారము విసర్జింతురు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును. నేను మ్రొక్కుకొనిన మ్రొక్కుబడులను చెల్లింపక మానను. యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించెను.
కాబట్టి మన దేవుడు అన్ని దే అన్య దేవతలు అన్ని దేవతలు ఎటువంటి వారో ఈయనకి తెలుసు. బట్ ఇక్కడ సత్యదేవుడిని ఎరిగిన వాడేయండి, ఆకాశానికి భూమికి దేవుడు, సముద్రానికి దేవుడైన వాడిని ఎరిగి కూడా తాను చెప్పింది చేయకుండా ఉండటం చాలా బుద్ధిహీనతగా మనం చూస్తాం. ఇక్కడ ఇక్కడ దేవుణ్ణి పొగిడినా ఏం లాభం లేదు. కాబట్టి అసత్య దేవతలు ఇంకా వాళ్ళే తనకి బుద్ధి చెప్తున్నారు. చెప్పి నీ దేవునికి ప్రార్థన చేయబోయా అంటే కూడా ప్రార్థన ఎక్కడ చేశాడు ఆయన, నన్ను పాడేసేయండి అని సలహా చెప్పాడు. అట్లేసి ఇప్పుడు బుద్ధి వచ్చిన తర్వాత ఏం చెప్తున్నాడండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులు నర్పింతును. ఎందుకు? కేవలం ప్రాణరక్షణ కొరకే కాదు, నీవు వెళ్ళి సువార్త చెప్పవలసిందే, నువ్వు నీకు అందుకనే బ్రతికిస్తాను నేను అన్నట్టుగా దేవుడు తన్ని సిద్ధపరుస్తున్నాడు. మనం కూడా ఇటువంటి జ్ఞానం కలిగి ఉండాలి. ఇటు ఇటువంటి జ్ఞానం చాలా అద్భుతమైంది, ఆశ్చర్యకరమైంది. కనుక మన ఇష్టానుసారంగా చేయటానికి వీలు లేదని ఇక్కడ దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. యెహోవా యొద్దనే రక్షణ దొరుకునని ప్రార్థించిన అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞయగా అది యోనాను నేల మీద కక్కి వేసింది.
యోనాను నేల మీద కక్కివేసెను.
కాబట్టి చేప గర్భంలో పెట్టి పశ్చాత్తాప హృదయంతో ప్రార్థన చేయటం, తనకి యెహోవా యొద్దనే రక్షణ దొరుకునని తాను చెప్పటం ద్వారా, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం ద్వారా, తాను హృదయపూర్వకంగా పశ్చాత్తాపడి బద్దలు కొట్టుకుంట ద్వారా తనకు కలిగిన విపత్తు అంతా కూడా ఏ రీతిగా జరిగిందో దాన్ని తెలుసుకుంట ద్వారా, ఆయన తప్పిపోయిన కుమారుడు కూడా అదే రీతిగా మారు మనసు పొంది తండ్రి దగ్గరికి వచ్చి సురక్షితంగా ఉన్నట్టుగా ఇప్పుడు ఇక్కడ తన భద్రత, రెండోది నినవే ప్రజల భద్రత, రెండు రకాల భద్రత యోనా యోనాకి కలుగ చేసి ఆ రీతిగా దేవుడు తను తాను మహిమపరుచుకున్నాడు. అవిధేయత చూపించి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే దేవునికి మహిమ కలగదు. విధేయత చూపించి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తేనే దేవునికి మహిమ కలుగుతుంది. మొక్కుబళ్ళు కాదు, లేకపోతే బలులు కాదు, కానీ దేవుడు చెప్పింది చేయటమే మొదట ఆయనకి ఇష్టమైంది. అందుకనే ఆఖరిగా యాభై ఒకటో కీర్తన పదిహేడవ వచనం దయచేసి చదవండి.
యాభై ఏడు కీర్తన యాభై ఒకటి పదిహేడు.
విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు.
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు.
దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు.
దేవా, విరిగి నలిగిన హృదయం నువ్వేం చేయవు?
అలక్ష్యము.
అది సంగతి. ఎప్పుడు చెప్తున్నాడు? తాను కూడా ఇంచుమించు ఇదే పరిస్థితి గుండా వెళ్ళాడు దావీదు, చేసిన తప్పును బట్టి. ఈయన కూడా చేసిన తప్పును బట్టి. తప్పు ఏంటంటే దైవ చిత్తం చేయకపోవటం, దేవుడు చెప్పింది చేయకపోవటం. సో ఇలాగ మనం ఎక్కడెక్కడ తప్పిపోతున్నాం. క్రైస్తవ లోకంలో ఎంతోమంది ఉంటున్నారు. సో దైవికమైన విషయాలను సున్నితంగా తీసుకోకుండా ఇష్టానుసారంగా జీవిస్తూ కూడా నేను దేవుని బిడ్డని అని చెప్పుకుంటూ, లేకపోతే దేవుని సేవకుడిని అని చెప్పుకుంటూ ఏదేదో నడిపేస్తున్నారు. కాబట్టి ఇదంతా వేషధారణ. తర్వాత అవన్నీ కూడా తీర్పులోకి వస్తాయి. అట్లా లేకుండా మనం జాగ్రత్తగా ఉందాం. విరిగి నలిగిన బలులు అర్పించడం కంటే కూడా ముందు విరిగి నలిగిన హృదయం అనేది కావాలి. కేవలం చాలామంది ప్రార్థన చే ఆరాధన చేసేటప్పుడు విరిగి నలిగిన హృదయంతో ఈ ఆరాధన సమయం. విరిగి నలిగిన హృదయం అంటే అర్థం ఏంటి? పశ్చాత్తాపం, తీవ్రమైన పశ్చాత్తాపం. మామూలుగా ఇప్పుడు ఈయనకేమొచ్చింది? యోనాకి ఏమొచ్చింది? విరిగి నలిగిన హృదయం అంటే అది. యాభై ఒకటో కీర్తనలో దావీదుకి ఏమొచ్చింది? ఇప్పుడు వాళ్ళే బోధ చేయగలుగుతారు, అది ప్రాక్టికల్ బోధ అన్నమాట. కాబట్టి ఆ రీతిగా దావీదు బోధ చేశాడు. నువ్వు నన్ను క్షమిస్తే నేను పాపులందరికీ బోధ చేస్తానని చెప్పాడు. పాపం చేయకుండా ఇలా చేయకూడదని, అట్లా ఉండాలని. కనుక ఈ మాటలు మనం గుర్తుపెట్టుకుని యోనా వంటి అవిధేయతలోకి వెళ్లకుండా, కొన్నిసార్లు మనకి ఇటువంటి ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పటికీ ఏ పరిస్థితులు అయినా సరే మనం ప్రార్థన చేయాలి. ఇప్పుడు దేవుడు సంఘం ఇచ్చాడు, సమాజంగా అందరం కలిసి ఒకరికొరకొకరం ప్రార్థన చేసుకుని అందరూ కలిసి దేవుని చిత్తం చేయాలి. ప్రార్థనలోకి వెళ్దాం.